బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలు బొమ్మల రామారాం మండలం చీకటి మామిడి తిరుమలనాథ స్వామి ఆలయ ఆవరణంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు చీకటి మామిడి చౌరస్తలో బంజారాలతో కలిసి బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు అనంతరం తిరుమల నాథ స్వామి వారిని దర్శించుకుని మహారాజ్ వద్ద కొబ్బరికాయ కొట్టి పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల మాట్లాడుతూ సంత్ సేవలాల్ మహారాజ్ బంజారాల ఆరాధ్య దైవం అన్నారు బంజారాలకు హిందూ ధర్మ గొప్పతనాన్ని తెలియజేశారని గత ప్రభుత్వం బంజారాలు కోరిన సెలవును ప్రకటించలేదని కానీ మన ప్రజల ప్రభుత్వం ఫిబ్రవరి పదిహేను సేవాల జయంతిని పురస్కరించుకుని ఆప్షనల్ సెలవు దినాన్ని ప్రకటించడం చాలా సంతోషమన్నారు మన జిల్లాలో కూడా బంజర భవనంతో పాటు సేవలాల్ మందిరాన్ని నిర్మాణం చేయడం కోసం ప్రభుత్వం ఆలోచిస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో బంజారాలు ప్రజా ప్రతినిధులు నాయకులు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ ప్రజలకు పంత్ సేవలాల్ గారి రెండు రెండు వందల ఎనభై ఐదవ జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ పంత్ సేవలాల్ హిందువుల ఆరాధ్య దైవంగా బంజారా ఆరాధ్య దైవంగా పూజించుకున్నటువంటి సందర్భంగా ఆయన రెండు వందల ఎనభై ఐదవ జన్మదినాన్ని బొమ్మలం మండలం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది పంతు సేవలాల్ పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనున జన్మించినటువంటి హిందూ ధర్మాన్ని కాపాడినటువంటి గొప్ప మహారాజుగా ఆ రోజు చరిత్ర చెప్పబడుతుంది బ్రిటిషులతో ఎంతో కొట్లాడి ఈ ప్రాంతంలో అహింస ఉండొద్దు హింసతోటి ఏది సాధించలేము అహింసతోటే అన్నీ సాధించవచ్చు అని చెప్పి హిందూ ధర్మాన్ని కాపాడినటువంటి పంతు సేవలాల్ గారి మార్గంలో మనందరం నడిచి ఇంకా ఈ దేశ సార్వభౌమాధికారాన్ని హిందూ ధర్మాన్ని కాపాడంలో పంతు సేవలాలు ఎంతో కొనియాడి కాబట్టి ఆ మహారాజు చేసినటువంటి చూపినటువంటి బాటలో మన యువతరం ఇంకా ముందుకు పోవాలి హిందూ ధర్మాన్ని కాపాడాలి చెప్పి ఆనాడే ఏ చదువు చదువు లేని నాడే ఆయన మన హిందూ ధర్మాన్ని గొప్పగా కొన్నటువంటి మహారాజు కాబట్టి ఈరోజు ఆయన జన్మదినాన్ని ఈ ఘనంగా జరుపుకోవడం ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి పదిహేనున సెలవు దినంగా ప్రకటించి బంజారా సోదరులందరూ కూడా ఒక గొప్ప విజయంగా పంతు స పంతుదల గారి జన్మదినాన్ని అధికారంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో పంత్ సేవాల మహారాజు గారి గుడి కూడా నిర్మించి పెద్ద ఎత్తున ఇక్కడ ధర్మోత్సవాలు నిర్వహించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం స్వచ్ఛత ఉంది ఆలేరు ప్రజలందరూ కూడా ఈ పంతు సేవలాల గారి జన్మదినంలో ఘనంగా పాల్గొని ఆయన జన్మదినాన్ని జరుపుకోవాల్సిందిగా யில் கொடுமா